Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇవాళ ఫ్రైడే కదా అని ఎర్లీగా లేచి జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడికి అయితే బయలుదేరాము. ఫ్రైడే కదా చాలా రష్ ఉంటుంది అనుకున్నాము, బట్ వెళ్ళిన తర్వాత చాలా ఫ్రీగా ఉంది. 15 మినిట్స్లో దర్శనం అయితే కంప్లీట్ అయింది. అమ్మవారైతే చాలా బాగున్నారు. నేను ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి నేను ఇక్కడ గుర్తుగా అమ్మవారి ఫోటో కూడా తీసుకున్నాను. ఇలా మేము లోపలికి వెళ్తుంటేనే ఎర్లీ మార్నింగ్ 6కే భక్తులు బోనాలు తీసుకొస్తూ కనపడ్డారు మాకు. లోపలికి ఎంటర్ అవ్వగానే ఎవరో ఒక ఆంటీ అందరూ వచ్చిన భక్తులందరికీ పసుపు రాయడం చూశాను. నేను కూడా వెళ్ళి రాయించుకున్నాను. ఈ దేవాలయంలో ఏదన్నా కోరిక కోరుకొని ముడుపులో రాసి ముడుపు కడితే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పి విన్నాను. సో నాకు కూడా తీసుకోవాలనిపించి నేను కూడా తీసుకొని ముడుపు అయితే కట్టాను. ఒకవేళ కోరిక నెరవేరితే మళ్ళీ మనం ఈ టెంపుల్కి వచ్చి ఆ ముడుపుని విప్పేయాలి అని చెప్పారు. మీరు ఎప్పుడైనా ఇలా ముడుపు కట్టారా? ఒకవేళ కడితే మీ కోరికలు నెరవేరినాయో లేదో కామెంట్స్లో చెప్పండి. ఇలా మేము అమ్మని దర్శించుకొని కోరికలు రాసి ముడుపు కట్టాము. అమ్మ గుడిలో ఇంకో స్పెషల్ ఏంటంటే మనసులో ఒకటి అనుకొని ఇలా కాయిన్ని నిలబెడితే అనుకున్నది జరుగుతుందట. ఇది ఒక నమ్మకం ఇక్కడ. నేను కూడా ట్రై చేశాను, నా కోరిక కూడా నెరవేరుతుందని అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది అలా కాయిన్ అలా వెంటనే నిల్చునేసరికి. నాతో పాటు నా ఫ్రెండ్ అండ్ వాళ్ళ మమ్మీ కూడా అలానే ట్రై చేశారు. వాళ్ళు కూడా అసలు చెప్పలేనంత ఆనందంగా ఫీల్ అయ్యారు. అలా అయిపోయాక ఇక్కడే పక్కన ఇంకో దేవాలయాలు ఉన్నాయంటే చూద్దామని చెప్పి వచ్చాము. నాగలింగేశ్వర స్వామి దేవాలయం, అలానే గణపతి అండ్ సరస్వతి దేవాలయం ఉందంటే చూడ్డానికి వెళ్ళాము. దర్శనం అయిపోయాక దేవుడి ప్రసాదం తీసుకొని ఒక దగ్గర కూర్చుంటే మా దగ్గరికి పావురాలు వచ్చినాయి. ఆకలి అవుతుందేమో అని చెప్పి పావురాలకి ప్రసాదం పెట్టాము. తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి గాజులు తీసుకొని అయితే ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిపోయాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు bye bye. Thank you for watching this video. Please like, share and subscribe our channel. Thank you.